మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరికీ ఒక్కసారి నమస్కారము. ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో అఖండ మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి స్వాతంత్ర సమరయోధుని సం ఫ్యామిలీ నుంచి వచ్చిన ఉద్దండుడు jc diwakar reddy తమ్ముడు శ్రీ గౌరవనీయ ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయినందుకు ప్రజల సహకారంతో గొప్ప మెజార్టీతో అఖండ మెజార్టీతో గెలిపినందుకు మా కౌన్సిల్ అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో tadipatri పురపాలక సంఘంలో ఒక డ్రైనేజ్ సమస్య అనేది వచ్చేసింది. నీళ్ల సమస్య, తర్వాత కసుబండ్ల సమస్య, ఇటువంటి సమస్యలన్నీ రావడానికి కారణం ఏమంటే గత ప్రభుత్వంలో చేసిన నిర్వాహకం వల్లనే ఇది రావడం జరిగింది. ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే డ్రైనేజీ విషయంలో మాట్లాడితే పోలీస్ స్టేషన్ సర్కిల్లో డ్రైనేజీలు పైపులు పగిలిపోతే ఆ పైపు పైపులు పగిలిపోయిన పనిని ఒక నిక్కార్సైన ఒక యూజ్లెస్ ఫెలోకి ఇచ్చేసి ఆ కాంట్రాక్ట్ పని అప్పగించినారు. ఆ పైపుల కూర్చోవడంలో కింద పైన పైన పైపులకు కింద పైపులకు సంబంధం లేకుండా పైపులు కూర్చోబెట్టడం వల్ల దానివల్ల దాదాపు కృష్ణాపురం ఒకటో రోడ్డు, రెండో రోడ్డు, మూడో రోడ్డు, నాలుగో రోడ్డు మొత్తం నాశనం అయిపోయినాయి. దీనికి ఏం ప్రజలకు ఏం తెలుస్తుంది? డ్రైనేజ్ ఏం చేయలేదు, మున్సిపాలిటీ ఏం పని పనిచేయడం లేదు అనుకుంటారు తప్ప ఈ దీనివల్ల నష్టం ఇట్లా జరిగింది. ఇకపోతే ఎస్టీపీ వన్ కానివ్వండి, ఎస్టీపీ టూ వన్ కానివ్వండి, అక్కడ ఎనభై లక్షలు పెట్టేసి కాంట్రాక్ట్ ఇస్తే యూజ్లెస్ ఫెలోస్ అంతా వాడు షాడో ఎమ్మెల్యే ఉన్నాడు tadipatri మున్సిపాలిటీకి. వాడు చేసిన నిర్వాహకం వల్ల ఇంత నష్టం జరిగింది. ఇప్పటి వరకు నా పని అట్లనే సగం సగం అయిపోయింది. అది అక్కడ మోటార్లు పనిచేయడం లేదు, ఎస్టీపీ వన్ కూడా అట్లే అయిపోయింది, ఎస్టీపీ టూ కూడా అయిపోయింది, అట్లా అయిపోయింది. వాళ్ళ చెడ్డ పేరు వాళ్ళదంతా ఏం లేదు, మనదేమి మున్సిపాలిటీ వాళ్ళది కదా, tdp వాళ్ళది కదా, మాకేం చెడ్డ పేరు వస్తే వాళ్ళకి వస్తుంది అని చెప్పేసి ఆ దిశలో ప్రయాణం చేసినా తప్ప, అయ్యా ఈ ప్రజలకు మనం మంచి మంచి చేయాలా, ప్రజలు మేలు జరగాలని చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆలోచించని పాత ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, నిష్ఠుడు, మూఢుడు వాడు చేసిన పనులకు ఇట్లా జరిగిపోయింది. ఇకపోతే కసుబండ్ల గురించి ఏమన్నా మేము మాట్లాడితే కసుబండ్ల గురించి అయ్యా రిపేర్ చేయాలా, ఇప్పుడు తీసుకుని పోవాలంటే అరెస్టులు, కౌన్సిల్ మెంబర్ల అరెస్టులు, మా చైర్మన్ గారి అరెస్టు, మా ఇంటి అంటే ఇంటి వద్దనే అరెస్ట్ చేయడము, లోపల పెట్టడం. దానివల్ల ఎవరికి నష్టము? అయ్యా మేము మంచి పని చేస్తామన్నా కూడా అట్టనే.
ఏదైనా చేద్దామన్నా కూడా అడ్డమే. మా కౌన్సిలర్ల మీద త్రీ not seven పెట్టడం, ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడాను పోలీస్ కేసులలో ఉన్నారు. దీనివల్ల ఎవరికి నష్టము? అయ్యా మేము ప్రజలకు మేలు చేస్తామయ్యా, ప్రజలు చేయాలయ్యా, ప్రజా సేవ చేయడానికే మేము ఉన్నామని చెప్పేసి మేము అభివృద్ధి మీద మా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు అభివృద్ధి దిశలో పోవాలని చెప్పేసి ఈ మున్సిపాలిటీని ఇంతవరకు తీసుకొని వచ్చినారు. అభివృద్ధి దిశలో పోయినాం కాబట్టి మేము ఒక్కరము అవుట్ ఆఫ్ డెబ్బై ఐదు మున్సిపాలిటీలో tadipatri municipal ఒకటి గెలుచుకున్నది కారణం ఏమంటే కేవలం ప్రభాకర్ రెడ్డి గారి ఆయన అభివృద్ధిని గురించే ప్రజలు ఓటు వేసినారు, మేము గెలుచుకున్నాం. అంతవరకు తప్ప దీంట్లో ఏమీ లేదు. ఇక్కడ వచ్చి కూడాను మళ్ళీ అదే పాట, మళ్ళీ అదే పాట, మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం. ఎక్కడ చేసినారు? ఇప్పుడు చూడండి, ఆ ఆ డ్రైనేజ్ పైపులు చేయాలంటే దాదాపు పది పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆయన మేము పన్నెండు కోట్లు తీసుకుని వచ్చినాము చేసినాము అని చెప్పేసి వెళ్ళిపోయా ఊరిడిసి. ఇక పన్నెండు పది కోట్లు ఉండింటే ఈ పాటికి డ్రైనేజ్ అంతా అయిపోయి ఈ పాటికి. కావున ఈ ప్రజలు ఒకసారి గుర్తించుకోండి, ఎవరు ఎట్లా చేస్తారు ఎక్కడ చేస్తారు అనేది గుర్తించుకొని పట్టణ ప్రజలు ఒక్కోసారి మళ్ళీ సమయం పాటించండి.
నిలబెట్టినారు భయ్, నిలబెట్టినారు పన్నెండు.
కోసి తెస్తామని చెప్పేసి అభూతంగా అబద్ధం చెప్పేసి వెళ్ళిపోయా, ఒక్క రూపాయి కూడా తేలే. దీనివల్ల నష్టం ఎవరికి? tadipatri ప్రజలకు కాదా? ఇది ఆలోచించే అవసరం లేదా? కాబట్టి ఇంకా ఇంకా ప్రజలు ఇంకోసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా తప్పకుండా ప్రభాకర్ రెడ్డి గారు కుమారులు ఎమ్మెల్యే గారు తప్పకుండా tadipatri కి వస్తారు తొందరలోనే వచ్చి మీ సమస్యలను తొందరగా తొందరగా ఎంత తొందరగా అయితే అంత పరిష్కరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ ఈ అవకాశము ఎమ్మెల్యేగా బ్రహ్మాండంగా అఖండ మెజార్టీతో గెలిపించినందుకు మరొక్కసారి మరొక్కసారి మా కన్ కౌన్సిల్ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.